Hello beautiful people, welcome back to our channel Beautiful Fashion World. So ఈరోజు ఇయర్ రింగ్స్ మేక్ చేస్తున్నాను అనమాట. సో చాలా బాగుంటాయి ఇయర్ రింగ్స్ అయితే. వీటిని మేక్ చేసేటప్పుడు ఎందుకో తెలీదు, చాలా హ్యాపీగా అనిపించింది. దీని అవుట్పుట్ చూసాక మాత్రం మురిసిపోయాను అనమాట నాకు నేనే. సో ఇది సరదాగా చేసాం కదా, కస్టమర్ కోసం చేసినవి ఇవి. సో నేను ఎలాగో మేక్ చేసేటప్పుడు వీడియో తీసాను కదా అని సర్ప్రైజ్ బాక్స్లో కూడా ఇంక్లూడ్ చేద్దామనేసి అనుకుంటున్నాను అనమాట. సో ఇవి మనకి కస్టమర్ శాంపిల్ పిక్ పెట్టారు వేరేవి. సో మనము ఇలా మేక్ చేస్తాను అని చెప్పేసి చెప్పాను అనమాట. సో వదిలేశారు నాకే, మీకు నచ్చినట్టు చేయండి అని చెప్పేసి. నేనైతే కింద డ్రాప్ షేప్ తీసుకున్నాను అండ్ పైన సర్కిల్ తీసుకున్నాను. అండ్ రింగ్స్ ఉంటాయి కదా అటాచ్ చేసేవి, వాటిని నేనే ఆ బేసిస్కి హోల్స్ పెట్టి అటాచ్ చేశాను అనమాట. సో ఎవరైనా మిషన్ లేకుండా, అంటే హోల్స్ పెట్టే మిషన్ లేకుండా హోల్స్ పెట్టడం కష్టంగా ఉంటే నేను ఎలా యూజ్ చేసి పెట్టాను అనేది చెప్తాను, కామెంట్ చేయండి. సో వీటికి ఈ సిలిండర్ కుందన్స్ ఉంటాయి కదా, వాటిని అయితే మాత్రము చక్కగా స్టిక్ చేసేసి మిడిల్లో స్క్వేర్ షేప్ కుందని స్టిక్ చేసి షుగర్ బీట్స్ ఉంటాయి కదా గోల్డ్వి, సో అవి వేసేసాను. మ్యాక్సిమం ఇంకా ఒక టూ మోడల్స్ చేయాలనుకుంటున్నాను, నా బ్రెయిన్లో ఉన్నాయన్నమాట. సో అవి కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను చూడండి, ఎలాంటి మోడల్స్ మేక్ చేయాలనుకుంటున్నాను అనేది. సో దీన్ని మేక్ చేసేటప్పుడు మాత్రం చాలా బాగా అనిపించింది నాకు. టైం ఎక్కువ తీసుకున్నా కూడా అంటే కొత్తగా ట్రై చేస్తున్నాం కదా, సో అందుకనే బాగా అనిపించింది. సో ఇంకా మనకి ఇయర్ రింగ్స్ వస్తాయి. చాలామంది ఎలా ఆర్డర్ ఇవ్వాలి, నాకైతే ఇప్పుడు ప్రస్తుతానికి లోటస్ క్లిప్స్ చేయడంలో బిజీ ఉన్నాను అనమాట. సో లోటస్ క్లిప్స్ అంత ఫేమస్ అవుతాయని అస్సలు అనుకోలేదు. సో ఆ లోటస్ క్లిప్స్ అయితే మాత్రం మేక్ చేయడంలో కొంచెం బిజీ ఉన్నాను. సో లోటస్ క్లిప్స్ ఎలా ఆర్డర్ ఇవ్వాలి అనేది చెప్తాను చూడండి. నేనైతే కామెంట్స్లోని అండ్ డిస్క్రిప్షన్లోని వాట్సాప్ నెంబర్ అయితే పింక్ చేస్తాను. సో దానికి కాంటాక్ట్ అవ్వి మెసేజ్ చేస్తే నేను మీకు క్లియర్గా చెప్తాను. సో అంటే సైజెస్ కానీ ప్రైస్ కానీ అసలు కుందన్స్ ఇవన్నీ, అంటే మీకు నచ్చిన కలర్స్ ఇవన్నీ కూడా డిస్కస్ చేసుకోవచ్చు అనమాట. నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు క్లారిటీ వస్తుంది. సో ఎవరికైనా కావాలి అంటే నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇక్కడ డ్రాప్ షేప్ దగ్గర కింద అయితే మాత్రము ఒక లోటస్ వేస్తున్నాను అనమాట. సో లోటస్ వేసి లీవ్స్ లాగా పైకి green pink drop shape kundans use చేసి చక్కగా మిడిల్లో మళ్ళీ గోల్డ్ బీడ్స్ బీడ్స్ తోటి స్టిక్ చేసేస్తున్నాను. అండ్ వెనకాల ఇయర్ రింగ్ బేస్ అయితే స్టిక్ చేసేసుకోవాలి. సో అది ఎప్పుడు స్టిక్ చేసుకోవాలి అంటే ఈ కుందన్స్ అన్నీ ఆరిపోయాక మనం వెనకాల బేస్ని స్టిక్ చేసుకుంటే మనకి కుందన్స్ పాడవకుండా ఉంటాయన్నమాట.
సో ఇయర్ రింగ్స్ లాస్ట్ వరకు చూడండి మేక్ చేసేవాళ్ళు. సో ఎలా ఉందో చివరి వరకు చూసి ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ వీడియోకి ఖచ్చితంగా కామెంట్ చేయండి. Because ear rings చేసేటప్పుడు బాగా అనిపించింది నాకు. సో కొంచెం కష్టమే. సో ఈ ఇయర్ రింగ్స్ చేసేలోపు నేను ఒక ఒక five to six bangles wrap చేసేస్తాను అనమాట. సో అంత ఫాస్ట్గా, కానీ కస్టమర్ అడిగారు కాబట్టి చేసాము. మ్యాక్సిమం ఇయర్ రింగ్స్ జోలికి మనం వెళ్ళమన్నమాట. సో అది దీంట్లో కష్టం ఎంత ఉంటుందో మనీ అయితే అంత మిగలదు, అంత ప్రాఫిట్ పెట్టుకోలేము కూడా దీనికైతే మాత్రం ఇయర్ రింగ్స్కి. నేనైతే పెట్టను, because ఆ వర్క్ తక్కువ ఉండి కుందన్స్ తక్కువ ఉంటే మనం ఎక్కువ ప్రాఫిట్ పెట్టుకున్నా కూడా అది మన బిజినెస్కే మంచిది కాదనిపిస్తుంది నాకు. మనం వర్క్ ఎంత ఇచ్చాము, అసలు మనం దానికి ఎంత కష్టపడ్డాము అనే దాన్ని బట్టే నేను ప్రైస్ అయితే పెడతాను. మ్యాక్సిమం అందరికన్నా తక్కువ ప్రైస్ ఇవ్వడానికే ట్రై చేస్తాను నేనైతే మాత్రము. చెప్పేస్తాను అనమాట, హోల్సేల్గా అయితే హోల్సేల్గా తెచ్చాను, లేదు అంటే రీటైల్గా తెచ్చాను అని చెప్పేసి వాళ్ళకి మేక్ చేస్తాను. సో that వాళ్ళకి కావాలి అంటే మనతో మేక్ చేయించుకుంటారు, లేదంటే లేదు కదా. సో ఎప్పుడైనా అలా చేయండి. ఇవైతే ఇయర్ రింగ్ బ్యాక్ బేసెస్ ఉంటాయి కదా, సో వాటిని స్టిక్ చేసేసాను. ఇది ఫైనల్ అవుట్పుట్ అయితే ఇలా ఉంది. సో ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయడం మర్చిపోవద్దు అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్, నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం.